బోట్స్వానా ఈ దేశం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. బోట్స్వానా దేశం ఆఫ్రికా ఖండంలో ఉన్న ఒక దేశం. ప్రకృతి సౌందర్యానికి మరియు అభివృద్ధికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. డైమండ్లను ఉత్పత్తి చేసే దేశాల్లో ముందుంది ఈ దేశం. తన ప్రజల స్వామ్యాన్ని బలంగా నిలుపుకున్నటువంటి దేశంగా ఈ దేశాన్ని చెబుతారు. బోట్స్వానా గురించి చెప్పుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం బోట్స్వానా యొక్క అన్ని విషయాలు తెలుసుకుందాం. బోట్స్వానా యొక్క జాగ్రఫీ. బోట్స్వానా దేశం జాగ్రఫీ పరంగా ల్యాండ్ లాక్డ్ దేశం. బోట్స్వానా ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి దక్షిణ భాగంలో ఉంటుంది. అంటే ఈ దేశం సముద్ర తీరాలు లేకుండా ఉంటుంది. ఇది 4 దేశాలకు సరిహద్దు కలిగి ఉంటుంది. ఉత్తరానికి జాంబియా, తూర్పున జింబాబ్వే, పశ్చిమాన నమీబియా మరియు దక్షిణానికి దక్షిణాఫ్రికా వంటి దేశాలు ఉంటాయి. ఈ దేశ విస్తీర్ణం సుమారు 5,80,000 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు కలిపినంత పెద్దదిగా ఉంటుంది. బోట్స్వానాలోని అత్యధిక జనాభా భూభాగం కలహారి ఎడారితో నిండి ఉంటుంది. కానీ మీరు ఎడారి అని వినగానే ఎండిపోయిన నేలలు, వృక్షశూన్యమైన భూమి అని అనుకోవద్దు. ఈ ఎడారి ఎంతో విశిష్టమైనది. ఇక్కడ సింహాలు, చిరుతలు, జిరాఫీలు, ఏనుగులు మరియు మరెన్నో అడవి జంతువులు సహజసిద్ధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే Okavango Delta. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మురుగునీటి డెల్టాల్లో ఒకటి. ఇది రివర్ నీరు ఎటు సముద్రంలో కలవకుండా ఎడారిలోనే చిమ్మినట్లుగా విస్తరించి ఉంటుంది. ఈ డెల్టా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించబడింది. అయితే Okavango Delta అంటే మాటలకే కాదు, ఇది ఒక జీవ వైవిధ్య పరంగా అద్భుతమైన స్వర్గధామంగా చెప్పవచ్చు. ఇక్కడ దాదాపు 400 రకాల పక్షులు, 130 రకాల జంతువులు మరియు అనేక మత్స్యకారులు జీవనాధారం కలిగి ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన పర్యాటకులు ఇక్కడ సఫారీ టూర్ చేయడానికి ఉత్సాహంగా వస్తారు. బోట్స్వానాలోని వాతావరణం వేడి మరియు పొడిగానే ఉంటుంది. ముఖ్యంగా మే నుండి అక్టోబర్ వరకు ఎండలు ఎక్కువగా ఉంటాయి. అయినా కూడా ఇది పర్యాటకానికి అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో అడవి జంతువులను తేలిగ్గా చూసే అవకాశం ఉంటుంది. వారు నీటి దగ్గరికి వచ్చే సమయం కావడంతో ఇవి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకో ప్రత్యేకత ఏమిటంటే బోట్స్వానాలో జనాభా చాలా తక్కువ. మొత్తం దేశం జనాభా 25 లక్షలు మాత్రమే. అంటే చాలా ప్రశాంతమైన, తక్కువ జనసాంద్ర కలిగి ఉన్నటువంటి దేశం బోట్స్వానా. ప్రతి పర్యాటకుడికి ఇక్కడ ఒక విభిన్న అనుభవం ఉంటుంది. ప్రకృతి ప్రేమికులు, ఫోటోగ్రాఫర్స్ మరియు అడవుల్లో సఫారీ చేయాలనుకునే వారికి ఇది ఒక డ్రీమ్ డెస్టినేషన్గా చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కువ చెప్పాలంటే మనం ఈ దేశ పటాన్ని చూస్తే సరిగ్గా మధ్యలో ఖాళీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎడారులు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆ ఖాళీగానే బోట్స్వానా అందాన్ని తెలియజేస్తుంది. ప్రకృతికి దగ్గరగా ఉండే జీవనశైలి. ఇంతవరకు మనం బోట్స్వానా యొక్క వైవిధ్యభరితమైనటువంటి విధానాలు చాలానే ఉన్నాయి.
బోట్స్వానా యొక్క చరిత్ర. బోట్స్వానా యొక్క చరిత్ర చాలా ప్రాచీనమైనది మరియు చాలా గొప్పది. మానవులు ఈ ప్రాంతంలో వేల సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు. సాన్ మరియు బంటు అనే ప్రజలు ఈ ప్రాంతంలో పూర్వకాలం నుంచే జీవనం సాగిస్తున్నట్లు చెబుతారు. ఈ ప్రాంతాన్ని పూర్వంలో బీచువానా ల్యాండ్ అని పిలిచేవారు. 19వ శతాబ్ద కాలంలో బ్రిటిష్ వారు ఈ ప్రాంతాన్ని ఒక ప్రోటెక్టరేట్గా మార్చేయడం జరిగింది. అంటే ఇది అధికారికంగా బ్రిటిష్ పాలనలోకి వెళ్ళిపోయింది. కానీ ఇది ఖాళీ కాదని, స్వంత రాజ్యంగా ఉందని అక్కడ వారు చెబుతూ ఉంటారు. 1885లో బ్రిటన్ ఈ ప్రాంతాన్ని తమ పరిపాలనలోకి తీసుకుంది. అయితే ఇతర ఆఫ్రికన్ దేశాల మాదిరిగా బ్రిటన్ పాలన బోట్స్వానాలో గట్టిగా లేదని చెప్పవచ్చు. పాలనలో జోక్యం తక్కువగా ఉండేది. స్థానిక తెగ నాయకులు ఇంకా తమ ప్రజలపై గణనీయమైన ప్రభావాన్ని కొనసాగించగలిగారు. బోట్స్వానా స్వతంత్ర పోరాటానికి ముందు వరుసలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన పేరే సెరెట్సే ఖామా. ఆయన ఒక రాజకుటుంబానికి చెందినవాడు. కానీ బ్రిటన్లో చదివినప్పుడు ఆయన ఒక తెల్ల జాతి మహిళను వివాహం చేసుకోవడంతో రాజకీయంగా పెద్ద కలకలం రేగింది. బ్రిటిష్ ప్రభుత్వం మరియు దక్షిణాఫ్రికా నేతలు ఇది అంగీకరించలేదు. ఆ వివాహం ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. కానీ సెరెట్సే కామా తన ప్రజల కోసం వెనక్కి తగ్గలేదు. ప్రజలు కూడా ఆయనను బలంగా మద్దతు ఇచ్చారు. చివరికి ఆయన నాయకత్వంలో బోట్స్వానా తన స్వతంత్రాన్ని పొందింది. సెప్టెంబర్ 30, 1966న బోట్స్వానా బ్రిటిష్ పాలన నుండి స్వతంత్రం పొందడం జరిగింది. అదే రోజున ఈ దేశం అధికారికంగా బోట్స్వానా రిపబ్లిక్గా ఏర్పడింది. అదే రోజున సెరెట్సే కామా ఆ దేశ మొట్టమొదటి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత బోట్స్వానా ప్రజాస్వామ్యాన్ని బలంగా అభివృద్ధి చేసింది. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు కూడా ఈ దేశం ప్రజాస్వామ్య విధానాలని సక్రమంగా పాటిస్తూ వస్తోంది. ఇతర అనేక ఆఫ్రికన్ దేశాల్లో కరప్ట్ పాలకులు ఉన్నప్పటికీ తిరుగుబాట్లు, యుద్ధాలు కనిపిస్తే బోట్స్వానాలో మాత్రం శాంతియుత అభివృద్ధి దిశగా సాగుతోంది. స్వతంత్రం వచ్చిన మొదటి సంవత్సరాల్లో బోట్స్వానా చాలా పేద దేశంగా ఉండేది. కానీ కొద్ది కొద్దిగా డైమండ్ మైనింగ్ను అభివృద్ధి చేసి ఆ ఆదాయాన్ని ప్రజలు అభివృద్ధికి వినియోగించడంలో ఇది ముందంజగా చెప్పవచ్చు. వాస్తవానికి ఇది ప్రపంచంలో ప్రముఖ డైమండ్ ఉత్పత్తిదారుల్లో ఒకటిగా మారింది. సెరెట్సే కామా నాయకత్వంలో బోట్స్వానాను ఒక స్థిరమైన, సమృద్ధి చెందుతున్న దేశంగా అభివృద్ధి చేశారు ఆయన. ఆయన తరువాతి తరాలు కూడా ఇదే మార్గంలో నడిచాయి. 1885 బీచువానా ల్యాండ్ బ్రిటిష్ ప్రొటెక్టరేటివ్గా మారింది. 1966 బోట్స్వానా స్వతంత్ర దేశంగా రూపుదిద్దుకుంది. ఇలా చాలా సేవలు అందించారు ఆయన. ఆయన ద్వారానే ఇప్పటికీ బోట్స్వానా దేశం తన చరిత్రను పోగొట్టుకోకుండా ఇప్పటికీ ఇలానే మిగిలి ఉంది.
బోట్స్వానా యొక్క కల్చర్. బోట్స్వానా దేశం ప్రజల అభివృద్ధి పథంలో ముందు సాగుతున్న దేశంగా చెప్పవచ్చు. బోట్స్వానాలో ప్రధానంగా నివసించే జాతి ట్వానా ప్రజలు. వీరికి స్థానికంగా బోట్స్వానా అని పిలుస్తూ వచ్చారు. అంటే బోట్స్వానా ప్రజలు అని అర్థం. ట్వానా అంటే జాతిలో పెద్దగా ఉంటారు. దేశంలో చిన్న చిన్న తెగలు కూడా ఉంటాయి. వాండా, కలాంగా, బసర్జా వంటి తెగలు ఇక్కడ మనం చూడవచ్చు. బోట్స్వానాలో జనం ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. సహజ వనరులకు దగ్గరగా ఉన్నటువంటి జీవనం సాగించడం వీరి జీవనశైలిలో భాగంగా మనం చూడవచ్చు. బోట్స్వానాలో అధికారిక భాష ఇంగ్లీష్, కానీ ఎక్కువ మాట్లాడే భాష సెట్వానా. సెట్వానా అనేది ఒక బంటు భాష. ఇది బహుశా మనకు కొత్తగా అనిపించవచ్చు, కానీ వారి సంస్కృతి, హాస్య పాటలు, అదేవిధంగా కథలు వంటివి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఇంట్లో సెట్వానా నేర్చుకుంటారు. పాఠశాలల్లో ఇంగ్లీష్తో పాటు సెట్వానా లాంగ్వేజ్ కూడా మాట్లాడడం జరుగుతుంది. బోట్స్వానా సాంప్రదాయ దుస్తులు చాలా రంగురంగులుగా ఉంటాయి. పురుషులు సాధారణంగా కంచి లాంటి షర్ట్లు, ప్యాంట్లు ధరిస్తూ ఉంటారు. మహిళలు చీరకు సమానమైనటువంటి లెపాగా అనే వస్త్రాన్ని ధరిస్తూ ఉంటారు. ఇది చక్కగా మడత వస్త్రంగా కనిపిస్తూ ఉంటుంది. పండుగల సమయంలో వారు ప్రత్యేకమైన వస్త్రాలు ధరించి నృత్యాలు చేయడం జరుగుతుంది. రంగురంగుల దుస్తులు, పొడవైన గొంతు చూపులతో వారు చూడడం జరుగుతుంది. వారి నగలు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. బోట్స్వానాలో ప్రత్యేకమైనటువంటి పండుగల సమయంలో వారు గాని గాని అనే డ్రమ్స్తో ఒక శబ్దంతో పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఉంటారు. వారి పాటలు ప్రధానంగా పెద్ద పెద్ద కథలతో ప్రాతినిధ్యం కలిగి ఉంటాయి. గ్రామాల్లో మనం చూసే జీవితం, పశుపోషణ, వ్యవసాయం, చిన్న మానవుల వనరులపై ఆధారపడినటువంటి పనితీరు ఇవన్నీ కూడా మనం బోట్స్వానా దేశంలో చూడవచ్చు. ప్రతి కుటుంబం దగ్గరగా ఉంటుంది. పెద్దవాళ్ళకు గౌరవం ఇవ్వడం ఎంతో ప్రాముఖ్యంగా మనం ఇక్కడ చూడవచ్చు. కౌన్సిల్ సిస్టమ్ ద్వారా గ్రామాల్లో నిర్ణయాలు తీసుకుంటారు. అందరూ కలిసి మాట్లాడి అభిప్రాయాలను నిర్ణయించడం జరుగుతుంది. అంతేకాకుండా బోట్స్వానా ప్రజలు అతిథి సేవలో ఎంతో నమ్మకంగా ఉంటారు. మీరు విదేశీ వ్యక్తిగా వెళ్ళిన వారు ఎక్కువగా స్వాగతిస్తూ ఉంటారు. మంచితనం, సహాయక గుణం చాలా అద్భుతంగా ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం బోట్స్వానాలో జరిగే ప్రధాన వేడుక బోట్స్వానా డే. దీనిని స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. ఆ రోజుల్లో నగరాల్లో పెద్ద పెద్ద పరేడ్లు, జాతీయ గీతాలు, నృత్య ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. మరొక ముఖ్యమైన పండుగ ప్రెసిడెంట్స్ డే జూలైలో జరుపుకుంటూ ఉంటారు. ఇది సాంప్రదాయక పండుగగా ఇక్కడ ప్రజలు భావిస్తూ ఉంటారు. బోట్స్వానా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ. బోట్స్వానా దేశం అనేది తన ఆర్థిక వ్యవస్థను ఇప్పుడిప్పుడు మెరుగుపరుచుకుంటూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా డైమండ్ మైనింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. బోట్స్వానాలో 1967లో మొదటిగా డైమండ్ గనిని కనుగొన్నారు. అప్పటి నుండి ఈ దేశం డైమండ్ ఉత్పత్తిలో ప్రపంచంలో టాప్ 3లో ఉంది.
డైమండ్లు ఈ దేశ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మార్చేశాయి. ప్రస్తుతం డైమండ్ కంపెనీలతో భాగస్వామ్యం చేస్తూ ఆ ఆదాయాన్ని ప్రజల అవసరాల కోసం వినియోగించడం మొదలుపెట్టింది ఆ దేశ ఆర్థిక వ్యవస్థ. అంటే సంపద కేవలం కొద్దిమంది చేతుల్లో కాకుండా స్కూళ్ళు, హాస్పిటళ్ళు, రోడ్లు, నీటి వనరులు వంటి వాటిలో పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. బోట్స్వానాలో అవినీతి చాలా తక్కువగా ఉంటుంది. ప్రపంచ అవినీతి సూచీలో ఇది ఎప్పటికీ మంచి ర్యాంకును పొందుతూ వస్తోంది. ప్రభుత్వం ఆదాయాన్ని పక్కదారి పెట్టకుండా ప్రజల మేలు కోసం వినియోగిస్తుంది. అందుకే ఇది ఆఫ్రికాలో అత్యంత స్థిరమైన ఆర్థిక వ్యవస్థగా గుర్తింపు పొందింది. బోట్స్వానాలో సఫారీ టూరిజం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సఫారీ అనేది చాలా గొప్పగా చెప్పవచ్చు. Okavango Delta, Chobe National Park, Moremi Game Reserve వంటివి ఇక్కడ చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలు. ప్రపంచ నలుమూలల నుండి పర్యాటకులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా మన అన్వేషణ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వీరికి అడవి జీవరాశి, పక్షులు, సహాయక యాత్రలు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. ప్రభుత్వం ప్రకృతిని కాపాడుతూ పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తోంది. దీన్ని హై వాల్యూస్లో చూస్తూ ఉంటారు. ఇక్కడ టూరిజం అనేది ప్రత్యేకమైనటువంటి వనరుగా చెప్పవచ్చు. ప్రకృతిని చాలా కాపాడుతూ ఉంటారు ఈ దేశ ప్రజలు. ఎడారి ప్రాంతాలు ఎక్కువగా ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు పశు పోషణ వంటివి ఇక్కడ చూస్తూ ఉంటాము. గోవులు, మేకలు, గొర్రెలు వంటివి పెంచడం చాలా ప్రత్యేకమైన విషయం. ఇంకా చిన్నపాటి వ్యవసాయం కూడా ఇక్కడ ప్రజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మొక్కజొన్న, గోధుమలు, కూరగాయలు వంటివి పండిస్తూ ఉంటారు. ప్రస్తుతం బోట్స్వానా సేవా రంగంలో విద్య, ఆరోగ్యం, టెక్నాలజీ, బ్యాంకింగ్ వంటి విషయాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఉచిత విద్య, ఉచిత ఆరోగ్య సేవలు అందించడంలో ఈ దేశం చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. బోట్స్వానా 2036 నాటికి హై ఇన్కమ్ నేషన్గా అవ్వాలని లక్ష్యం పెట్టుకుంది. దీనికి 4 విధానాలను అనుసరిస్తుంది. ఆర్థిక వైవిధ్యం, డైమండ్ మీద ఆధారపడకుండా ఇతర రంగాలపై అభివృద్ధి చేయడం వంటివి. అదేవిధంగా మానవ వనరుల అభివృద్ధి, శాశ్వతమైన అభివృద్ధి, ప్రకృతికి హాని లేకుండా మంచి పాలన కొనసాగించడం వంటివి వాటిపై ముందుకు అడుగులు వేయడం జరుగుతుంది. ఇలా బోట్స్వానా దేశం చాలా ప్రజాస్వామ్య దేశంగా ఉంటూ ఇలాంటి గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేపట్టడంలో చాలా ముందంజలో ఉంటుంది. బోట్స్వానా దేశంలో ముఖ్యంగా చూడదగ్గ ప్రదేశాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి ఏమిటంటే, బోట్స్వానా దేశంలో ముఖ్యంగా చూసే ప్రదేశం ఒకావాంగో డెల్టా. ఇది ఒక డెల్టా కాదు కానీ ఇది సముద్రానికి ఆనుకొని ఉండే డెల్టాగా చెప్పుకోలేం, కానీ ఇది ఒక ఎడారిలో ఉండే ఒక అద్భుతమైనటువంటి డెల్టా. రెండవది చోబే నేషనల్ పార్క్, మూడవది మొరేమి గేమ్ రిజర్వ్. ఈ రిజర్వ్ చాలా ప్రత్యేకమైనటువంటి ప్రొటెక్టివ్ రిజర్వ్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక సాల్ట్ ప్లేను మైదానాలు ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా సాంప్రదాయబద్ధమైనటువంటి గ్రామాలు, కల్చరల్ టూరిజం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ దేశానికి. ఇవన్నీ కూడా ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలుగా మనం చూడవచ్చు. ఈ దేశం యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమంటే, బోట్స్వానా 70% భూమి ఎడారి భాగం. ముఖ్యంగా కలహరి ఎడారి అయిన ఇక్కడ జీవ వైవిధ్యం అమోఘంగా ఉంటుంది. బోట్స్వానాలో 2.5 మిలియన్ల జనాభా మాత్రమే ఉంటుంది. అంటే ఒక మీడియం సైజు ఇండియన్ సిటీతో సమానంగా ఉంటుంది. చాలా తక్కువ జనసాంద్రత కలిగి ఉంటుంది బోట్స్వానా దేశం. డైమండ్ ఆదాయాన్ని మంచి పాలన కోసం ఉపయోగించిన దేశంగా బోట్స్వానాను చెప్పవచ్చు. ఇది ఆఫ్రికాలో అత్యంత తక్కువ అవినీతి ఉన్న దేశాల్లో ఒకటిగా ఉంటుంది. ఒకావాంగో డెల్టా ప్రపంచంలోని అరుదైన ఇన్లాండ్ డెల్టాగా చెప్పుకోవచ్చు. సముద్రానికి చేరకుండా ఎడారిలో నదులు చిమ్మడం వంటివి ఇక్కడ అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచంలోనే ఎక్కువ ఏనుగులు ఉన్న దేశం ఇది. సుమారు 1,30,000 ఏనుగులు బోట్స్వానాలో ఉన్నాయి. ఉచిత ఆరోగ్య సంరక్షణ, ఉచిత విద్య. ఇది డెవలపింగ్ దేశంగా ఉండి కూడా ప్రజలకు సేవలు చేస్తూ ఉంది. స్థిరమైన ప్రజాస్వామ్యం. స్వతంత్రం వచ్చిన తర్వాత 1966 నుంచి ఇప్పటి వరకు ప్రతి ఎన్నిక కూడా నిపక్షపాతంగా, అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగడం జరుగుతుంది. సెరాట్సే కామా మాజీ రాజకుటుంబానికి చెందినవాడు, కానీ ప్రజాస్వామ్యాన్ని ఎంచుకున్న గొప్ప నాయకుడిగా చెప్పవచ్చు. భయంకరమైన క్రిమినల్ రికార్డ్స్ తక్కువ. బోట్స్వానా అత్యంత శాంతియుత దేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. సాంప్రదాయ ఆధునికత కలబోత కలిగినటువంటి దేశం ఈ దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.